ఈరోజు అనమాట మా జర్నీ అమెరికాకి వెళ్ళేందుకు. అంతా లగ్గేజ్ అంతా ప్యాక్ చేసి రెడీగా ఉన్నాం కదా, ఇంకా టైం అయింది, అందుకని వెళ్తూ ఉన్నాము. వెళ్ళేందుకు డ్రైవర్ అందుకు వచ్చాడు, లగ్గేజ్ అంతా తీసుకుని వెళ్తున్నాడు కిందికి. తీసుకొని వెళ్ళి కార్లో పెట్టేసిన తర్వాత మళ్ళీ నెల్లూరు నుంచి చెన్నైకి బయలుదేరామండి. ఇదంతా నెల్లూరు అవుట్స్కట్స్లలో చెన్నైకి వెళ్ళేటప్పుడు ఇక్కడ నుంచి 3.5 అవర్ పడుతుంది. మా ఫ్లైట్ ఏమో ఈవినింగ్ 9:45కి ఉంది. అట్లీస్ట్ మనము చెన్నైకి రీచ్ కావాలంటే 5కి రీచ్ కావాలా. చెన్నైలోకి వచ్చేసాము. ఇక్కడ ట్రాఫిక్ చాలా ఎక్కువగా ఉంది, ఈవినింగ్ టైమ్స్ కదా, ఆఫీసెస్ స్కూల్స్ అంతా వదిలేసిన వాళ్ళు. ఇది ఎయిర్పోర్ట్కి వచ్చేసాము. అనుకున్నట్టే 5 అనుకుంటే 4:30 కల్లా ఎయిర్పోర్ట్కి వచ్చేసామండి మేము. వెళ్ళే ఫ్లైట్స్కి అయితే అంత రష్ కూడా ఉండదు, మీకు చాలా తక్కువ మంది ఉంటారు. అదే నైట్ వెళ్ళేదానికైతే చాలా రష్ ఉంటారు కదా, మనకి కొంచెము ఇమిగ్రేషన్లో కానీ సెక్యూరిటీ చెకింగ్లో కానీ కొంచెం ఎక్కువ మంది ఉంటారు. ఈ టైంలో ఫ్రీగా వెళ్ళిపోవచ్చు, తక్కువ మందితో, ఎక్కువసేపు లైన్లోకి ఉండాల్సిన అవసరం లేదు. లగేజ్కి హెల్పర్ని తీసుకుని ఆమె తీసుకొని వచ్చింది. ఇంకా మాకు బోర్డ్స్ ఓపెన్ కాలేదండి చెకింగ్ చేసేందుకు, అందుకని 6కి ఓపెన్ చేస్తారంట, కొంచెం వెయిట్ చేసాము. ఇక్కడ ఎయిర్పోర్ట్లో మనకి మనీ ఎక్స్చేంజ్ ఉంది. అందులో మనకి హెల్పర్స్ కావాలనుకుంటే ఇక్కడ ముందే 500 రూపీస్ కట్టాలండి. కడితే చాలు, వాళ్ళు వచ్చి మన లగేజ్ తీసుకొని వస్తారు. చెకింగ్ అయిపోయేంత వరకు ఉండి తర్వాత మళ్ళీ ఒకవేళ టైం ఉంటే మీకు చెకింగ్కి వెళ్ళిపోయి మళ్ళీ వస్తారు. ఆ టయానికి వచ్చేసి లగేజ్ అంతా వాళ్ళు వెయిట్ చేయించేసి వెళ్ళిపోతారు. ఇది చిన్న పిల్లలతో వెళ్ళే వాళ్ళకి అందుకు ఇది చాలా హెల్ప్ఫుల్ అనిపిస్తుంది. కొంచెం పెద్దవాళ్ళు అందుకు లగేజ్ అందుకు ఎత్తి పెట్టలేరు కదా, అలాంటి వాళ్ళకి ఎయిర్పోర్ట్లో మనకి చెకింగ్ కన్నా ముందే కొంచెం కాఫీ అలాంటివి, కొంచెం చిన్న షాపింగు ఇవి కూడా ఉన్నాయి. ఎదురుగా మనీ ఎక్స్చేంజ్ లోపల కూడా ఉందండి మీకు. ఆ టయానికి ఏమో హెల్పర్ని తీసుకుని ఆమె వచ్చేసి లగేజ్ అంతా తీసుకొని వచ్చింది. టైము ఇంకా ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేస్తున్నారు చెకింగ్. అయిపోయిన తర్వాత బిజినెస్ క్లాస్ లాంజ్కి వచ్చామండి. చెన్నైలో 2 లాంజెస్ ఉన్నాయి. ఒకటి బిజినెస్ క్లాస్ వాళ్ళకి మాత్రమే ఒక లాంజ్ ఉంది. మామూలు క్రెడిట్ కార్డ్ యూజ్ చేసి వెళ్ళేందుకు ఒక లాంజ్ ఉంది. అందులో బిజినెస్ క్లాస్లో ఫుడ్ అండి. ఇక్కడ వీడియో అలో చేయలేదు మాకు తీసేటందుకు, అందుకే కొద్దిగా మాత్రమే తీసాను. కాఫీ, టీ అందుకే ఆర్డర్ చేసి తెప్పించుకోవచ్చు.
Cookie, cookie in the big.
మా పాప వాళ్ళ అన్న కుకీ తింటుంటే దాని మీద ఒక సాంగ్ పాడుకునింది. మళ్ళీ గేట్ టైం అవుతుంది మాకు 9:45 కదా, టయానికి కిందికి దిగి వచ్చేసి గేటు అనౌన్స్ చేశారు మాకు B9 అని చెప్పి గేట్ దగ్గరికి వెళ్తున్నాము. ఆన్ టైం అని చెప్పారండి. ఇక్కడ బిజినెస్ క్లాస్ వాళ్ళకి ఇతిహాద్ వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఒక అసిస్టెన్స్ వచ్చి ఒక ఆమె వచ్చి మిమ్మల్ని లాంజ్ వరకు తీసుకొని వెళ్ళి అక్కడ డ్రాప్ చేసేసి వెళ్ళిపోతుంది. ఇది వాళ్ళకి కొత్తగా వచ్చిన రూల్ అంట. ఇంతకుముందు అయితే ఇలా చేసేవాళ్ళు కాదు. ఇదంతా వెళ్తున్నప్పుడు డ్యూటీ ఫ్రీలో అందరూ షాపింగ్ అని చూస్తూ వెళ్తున్నాము. వాళ్ళకి చాక్లెట్స్ కనిపించాయి. చాక్లెట్స్ దగ్గరికి వచ్చారు. వచ్చి ఏది పెద్దగా ఉందో అది పట్టుకొని చూపిస్తున్నారు. ఇక్కడ ఆనంద్ అడియార్ బన్ వాళ్ళ స్వీట్స్, క్రాఫ్ట్ బజారు బాగున్నాయండి. ఇందులో కూడా ఎయిర్పోర్ట్లో చిన్న సైజ్, చాలా చిన్న సైజ్ తంజావూరు పెయింటింగ్స్ కూడా అమ్ముతున్నారు. ఫస్ట్ ఆన్ టైం అని చెప్పారు కానీ మాకు ఫ్లైట్ అయితే బాగానే లేట్ అవుతుంది, లేట్ అయితే ఉంది. జ్యూస్ తెచ్చి ఇచ్చేసారు. ఎవరికి ఏ కావాలో అది తీసుకున్నాము. ఫ్రెష్ అప్ అయిన టవల్స్ ఇచ్చారండి, కోల్డ్ వాటర్ టవల్స్. బయట హాట్ టెంపరేచర్స్ ఉంటే వీళ్ళు కోల్డ్గా ఉండే టవల్స్ ఇస్తారు మనకి. తర్వాత వీళ్ళు ఇచ్చిన మెనూ చూస్తున్నాను ఏముంది ఏంటి అని.
To UAE, Abu Dhabi. We apologize for the slight delay. We are now fully ready for pushback. We should be pushing by the next 5 minutes. Flying time 3 hours and 50 minutes. Expect to be cruising at
drinks అందుకు చాలానే ఉన్నాయి. పిల్లలు తినేందుకు కొన్ని బ్రెడ్ ఐటమ్స్, డెజర్ట్స్ అందుకు నైట్లో బ్లాంకెట్ ఇచ్చారండి. అందులోనూ ఇది ఇక్కడ బిజినెస్ క్లాస్ వచ్చి ఇతిహాడ్ Chennai to Abu ధాబికి అయితే చాలా చిన్న ఫ్లైట్, ఓన్లీ 8 సీట్స్ ఉంటాయి ఇందులోను. మనకి కొంచెము సీట్ వచ్చి అంత మామూలు బిజినెస్ క్లాస్లో ఉన్నట్టు అనిపించదు.
సీటును మనకి ఎట్లా కావాలంటే అట్లా చేసుకునేటందుకు కొంచెము స్ట్రైట్గా కానీ కొంచెము రిలాక్స్గా పనుకునేందుకు ఇచ్చిన స్విచెస్ ఇవన్నీ. ఇక్కడ వీళ్ళంతా మనకి ఇన్స్ట్రక్షన్ కూడా ఇచ్చి ఉంటారు. లేకపోతే ఎయిర్ హోస్టెస్ అనేది చెప్తారు. ఇక్కడ వచ్చి మనకి డైనింగ్ టేబుల్ అనేది డైనింగ్ది ఉంటుంది. ఇంకా అనదర్ సైడ్ వచ్చి మనకు టీవీ స్క్రీనింగ్ కూడా ఉంటుందండి. ఇచ్చారు. 3 ఆలివ్స్, ఒక లెమను, పెప్పరు, రోటీ అందుకు ఇచ్చారు. ఇది మా పాప ఆర్డర్ చేసుకుంది. చికెన్ టిక్కా అనుకుంటాను. ఆరెంజ్ జ్యూస్ అందుకు. తనకు కూడా ఒక రోటీ ఇచ్చారండి. ఇదే కాకుండా మటన్ బిర్యానీ కూడా ఉంది. హాట్ కావాలన్నా కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. డెజర్ట్స్ అయితే మనం అడిగిన ఐస్ క్రీమ్స్ ఇస్తున్నారు వాళ్ళ దగ్గర ఉండేటివి. ఇద్దరు ఒక చోట కూర్చొని ఎంజాయ్ చేసుకుంటున్నారు. ఇద్దరు టీవీస్ పెట్టుకొని. ఇది వచ్చి మా పాప ఆర్డర్ చేసిన మటన్ బిర్యానీ అండి. ఇది వెజిటేబుల్ రైసు, బీన్స్, కోకోనట్ బీన్స్తో చేసిన కర్రీస్ అందుకు ఇచ్చాను. చాలా బాగుంది. ఇదంతా dessert items, fruits, ice cream. Half hour తర్వాత అబుదాబి చేరుకున్నామండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన తెలుగు.